Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి ఒకసారి మరి యొక్క వీడియోతో మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. దీన్ని బట్టి దేవాది దేవుడికి స్తోత్రాలు. అయితే ఈ వీడియోలో మనము ఏం తెలుసుకుందామంటే, దేవుని వాక్యంలో అనేక వాక్యాల్లో ఏం రాయబడిందంటే, మనం ఏది అడిగినా మనం ఏది అడిగినా దేవుడు అనుగ్రహిస్తాడు అనే విషయాలు రాయబడ్డాయండి. అయితే ఇక్కడ దేవుడు ఏది అడిగినా మనకి అనుగ్రహిస్తాడా, అనుగ్రహించాడా అనే విషయాలు ఈ యొక్క వీడియోలో మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని విషయాలు క్లారిటీగా తెలుసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం గమనించినట్లయితే, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. ఇక్కడ గమనించండి, ఏమి అడిగినను అంటే ఇప్పుడు మనము దేవుణ్ణి ప్రార్థనలో ఏమి అడిగినా ఇచ్చేస్తాడా? ఏమి అడిగినా అని ఉంది. అదే రీతిగా మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగులో ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను, అంటే మనము ఏది అడిగినా సరే అది పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ గమనిస్తే ఏది అడిగినా, మనము అడుగుచున్న వాటి నెల్లను అంటే ఏది అడిగినా దేవుడు ఇచ్చేస్తాడండి. ఆ ఇచ్చేస్తాడండి. ఆ విశ్వాసంతో మనం ఏది అడిగినా దేవునికి సమస్తము సాధ్యమేనండి అని మీరు అనొచ్చు. క్రైస్తవులైన ప్రతి ఒక్కరు కూడా వారు విశ్వాసులేనండి. ఎందుకంటే వారు దేవుని నమ్ముకునే బాప్తీసం తీసుకున్నారు. అయితే అంత మాత్రాన ఏది అడిగినా విశ్వాసం లేకుండా ఎవరు అడగరండి. ఎందుకంటే ముందు దేవుని నమ్ముకున్నాము అంటేనే మనము విశ్వాసము కలిగి దేవుని పట్ల, యేసు ప్రభు పట్ల విశ్వాసము కలిగి నమ్ముకునే బాప్తీసం తీసుకుని ఉన్నాం. అటువంటప్పుడు ఏమి అడిగినా దేవుడు ఇచ్చేస్తాడా? మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో కూడా ఉందండి, ప్రార్థనలో ఏమి అడిగినను అవి దొరికాయని నమ్మితే వాటిని పొందుకుంటారు. అంటే ఏమి అడిగినా దేవుడు ఇచ్చేస్తాడా? ఇది మీరు బాగా ఆలోచించండి. అదే రీతిగా యోహాను పదిహేను పదిహేడులో కూడా, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఇక్కడ కూడా మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. ఇప్పుడు ఏది అడిగినా దేవుడు ఇచ్చేస్తాడా? ఇది ఒకసారి మీరు ఆలోచించండి. అటువంటప్పుడు ప్రార్థనలో అడుగుచున్న ప్రతి వారికి ఏం కావాలంటే అది జరిగిపోవాలా? మరి ఎందుకు జరగట్లేదు? వాక్యం తప్ప? అయితే హండ్రెడ్ పర్సెంట్ వాక్యం తప్పు కదండి. దేవుడు ఏది అడిగినా ఇస్తాడు అనేది రైటు. దేవుడు ఏది అడిగినా ఇవ్వడు అనేది కూడా రైటే.
అదేంటంటే రెండు రకాలుగా మాట్లాడుతున్నారని మీరు అనొచ్చు. దీనికి సింగిల్ వర్డ్ ఆన్సర్ లేదు. ఏమి అడిగినా ఇస్తాడు అని వాక్యం ఉంది కాబట్టి అది రైట్. ఎలా రైట్ అంటే దేవుణ్ణి ఏది అడిగినా ఏ ప్రకారంగా అడగాలి అనే విషయాలు కూడా బైబిల్లో దేవుడు రాయించాడు. దేవుణ్ణి ఏది అడిగినా ఇస్తాడండి. అది ఏ ప్రకారంగా అడగాలి, అప్పుడు ఆ ప్రకారంగా మనం అడిగితే ఏదైనా దేవుడు ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఏ ప్రకారంగా అడగాలి అనే విషయాన్ని ఇప్పుడు మనము దేవుని గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. ఒకటో యోహాను ఐదు పదమూడు. సో ఇక్కడ ఏం రాయబడిందంటే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా. సో యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, ఆయన చిత్తానుసారముగా, నోట్ this point, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను, గమనించారా, ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించు ననునదియే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఏది అడిగినా దేవుడు ఇస్తాడు అనేది రైట్. కానీ అది ఏ విధంగా ఉండాలంటే దేవుని చిత్తానుసారముగా, దేవుని చిత్తానుసారముగా ఉంటే అది ఏది అడిగినా దేవుడు మనకిస్తాడు. అయితే ఇక్కడ దేవుని చిత్తానుసారముగా మనము అడగాలి అనేది ప్రాముఖ్యం. మరి దేవుని చిత్తం ఏంటి అంటే బైబిల్ చదవాలి. దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక, దేవుడు మనుషుల పట్ల కలిగిన ఆలోచన, ఇవన్నీ ఎలా ఉన్నాయని మనము ఆలోచన చేస్తే ఏది అడగాలి అనేది మనకి క్లారిటీ వస్తుంది. చాలామంది క్రైస్తవుల్లో క్లారిటీ ఉండదండి. వాళ్ళకి ఏది కావాలో అది అడిగేస్తారు అంతే. ఒక బిల్డింగ్ కావాలన్నా, కారు కావాలన్నా, మంచి వైఫ్ కావాలన్నా, మంచి జాబ్ కావాలన్నా, మంచి అధికారం కావాలి, ఏదైనా సరే అడిగేస్తారు. అయితే అలా ఏది అడిగినా దేవుడు ఇవ్వడు అనేది కూడా రైటే వాక్య ప్రకారంగా. కానీ ఏమి అడిగినా దేవుడు ఇస్తాడు అనేది కూడా రైటే. ఏది అడిగినా దేవుడు ఇస్తాడు అంటే దేవుని చిత్తానుసారంగా. ముందు దేవుని చిత్తం తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు ఇందాక చదివాను ఒక మాట, ఆ మాటలో ఏంటంటే యోహాను పదిహేను పదిహే పదిహేను ఏడులో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. సో దేవుని యందు మనము ఉండాలి, మన యందు దేవుని మాటలు ఉండాలి. సో దేవుని యందు మనముండి మన యందు దేవుని మాటలు ఉన్నప్పుడు మనము ఏది ఇష్టమో అడిగితే అది ఇస్తాడంట. అప్పుడు ఏమడుగుతాం మనము? దేవుని చిత్తంలో ఏముందో అదే అడుగుతాం, అది దేవుడు ఇస్తాడనమాట.
ఎందుకంటే ఇప్పుడు దేవుళ్ళో మనము ఆ రకమైనటువంటి ఆ సంబంధం కలిగి ఉంటే, ఎందుకంటే దేవుని యందు మనము, మన యందు దేవుని మాటలు ఉన్నప్పుడు దేవుని మాట ప్రకారంగా మనం అడుగుతాం, దేవుని చిత్త ప్రకారంగా అడుగుతాం. అప్పుడు మనం ఏం అడిగినా దేవుడు అనుగ్రహిస్తాడు. అప్పుడు ఏది పడితే అది అడగము. దేవుని చిత్తంలో, దేవుని ఉద్దేశంలో మనకి ఏది దేవుని చిత్తమో, అది ఏది అవసరమో, అది దేవుని చిత్తంలో దేవునికి ఇష్టమో అనే విషయాలని మనము ఆలోచన చేసి వాక్య ప్రకారంగా, వాక్యం అనే సర్కిల్లో మనము ఉండి దేవుని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి అడుగుతాం. అప్పుడు ఏదైనా మనకి సాధ్యము అనే విషయం మనకి వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ఏది అడిగినా ఏది అడిగినా ఏది అడిగినా దేవుడు ఇస్తాడు, వాక్యం ఉంది కాబట్టి ఒక వంద మందిలో ఒకరికి ఇద్దరికి ఏదో జరిగింది కాబట్టి మిగిలిన వారందరూ ఏడవండి, అడగండి, మీరు గోజాడండి, దొరలండి, ఎందుకంటే వాక్యం ఉంది, ఏం అడిగినా దేవుడు ఇస్తాడు అని చెప్పేటువంటి విధానం అనేది తప్పండి. ఏది అడిగినా దేవుడు ఇస్తాడంటే దానికి క్రాస్ రెఫరెన్స్గా అది ఏది అడగాల అనే విషయం దేవుడు ఇంకో చోట రాయించాడు, దేవుని చిత్తానుసారంగా. సో యేసుక్రీస్తును బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, ఆయన చిత్తానుసారంగా అడిగితే మనకి దేవుడు ఇస్తాడు, ఏమి అడిగినా ఇస్తాడు అనే విషయం మనకి క్లారిటీ రావాలి. అప్పుడు ఆయన చిత్తం ఏంటి అని ఆలోచన చేస్తాం. సో ఏది అడిగినా ఇవ్వడు అనేది కూడా రైటేనండి. అది కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో నుండి చూద్దాం. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం, మీరు మీ భోగాల నిమిత్తము వినియోగించడానికి దురుద్దేశంతో అడుగుతారు గనుక మీకేమీ దొరకటలేదు. మీకేమి అంటే మనం ఏది అడిగినా దేవుడు ఇవ్వడు. దొరకట్లేదంటే అర్థం ఏంటి? దేవుడు ఇవ్వట్లేదు కాబట్టి మనకు దొరకట్లేదు. కనుక మీరు మీ భోగాల నిమిత్తము వినియోగించడానికి, అంటే భోగాలు అంటే మనము ఒక గొప్పగా ఉండాలని ఆశపడుతూ, లగ్జరీ లైఫ్ అనుభవించాలని ఆశపడుతూ, అంటే దురుద్దేశంతో, అంటే దేవుని ఉద్దేశంతో కాకుండా, దేవుని చిత్తంతో కాకుండా మన వ్యక్తిగతంగా సంతోషించాలని, సుఖించాలని, అనుభవించాలని, ఈ లోకంలో ఒక ఉన్నతంగా ఉండాలని ఒక దురుద్దేశంతో అడుగుతారు కనుక మీకేది మీకేమీ దొరుకుటలే దొరుకుటలేదు. మీరు గమనించండి. సో మనం ఏది అడిగినా దేవుడు ఇవ్వడు అనేది కూడా రైటు. ఏ రకంగా రైటు అంటే, మనము మన భోగాల నిమిత్తము అడిగినా, దురుద్దేశంతో అడిగినా, అంటే మన భోగాల నిమిత్తము ఉపయోగించుకోవడానికి, అంటే వినియోగించుకోవడానికి దురుద్దేశంతో అడిగితే, అంటే ఈ భోగాలు అంటే ఏంటంటే మనము ఈ లోకంలో ఒక లగ్జరీ లైఫ్ ఒక అనుభవించాలి, ఈ లోకాన్ని అనుభవించాలి, ఈ లోకంలో అన్ని రకాలటువంటి సుఖాలు, సంతోషాలు, లగ్జరీ అనుభవించాలని ఉద్దేశంతో ఏమి అడిగినా దేవుడు ఇవ్వడు. సో మనం ఏది అడిగినా దేవుడు ఇస్తాడు. అది దేవుని చిత్తానుసారంగా వాక్యం అనే సర్కిల్లో దేవుని ఉద్దేశం తెలుసుకొని అడిగితే ఇస్తాడు. ఈ విషయాలు మనం గమనించాలి. కనుక చాలామంది దేవుడు ఏది అడిగినా ఇస్తాడండి, దేవుడు ఏది అడిగినా ఇస్తాడండి అంటారు. ఆ ఏది అడగడం అనేది ఏ విధంగా అడగాల అనే విషయం గురించి వాక్యంలో ఆలోచన చేయరు, పరిశోధన చేయరు. కనుక ఈ విషయాలన్నీ మనం గమనించి సో దేవుణ్ణి ఏం అడగాలి, ఏమడిగితే దేవుడు ఆమోదిస్తాడు, అంగీకరిస్తాడు, మనకు అనుగ్రహిస్తాడు, ఏది ముఖ్యము అనే విషయాలను ఆలోచన చేసి ప్రార్థనలో మన యొక్క మనవులు దేవునికి సమర్పించాలి. ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించునుగాక.